అయితే సూపర్ మార్కెట్కి వచ్చాం, నేపాల్లో సూపర్ మార్కెట్. ఒకసారి చూద్దాం ఏమేమి దొరుకుతాయి ఏంది అనేది. అన్ని ఇండియన్ బ్రాండ్స్ ఉన్నాయి ఆల్మోస్ట్. సెర్లాక్, లాక్ లాక్టోజెన్, సెర్లాక్, నెస్టిల్ కంపెనీ వాళ్ళు అన్నీ అయ్యే ఉన్నాయి. తర్వాత ఇదిగో Dairy Milk, Dairy Milk chocolates, తర్వాత ఇదిగో జాయ్, మనం పిల్లలకు కొనిస్తాం కదా, అది అవైలబుల్లో ఉన్నాయి. డైరీ మిల్క్ ఇంకో చిన్న చాక్లెట్లు అన్నీ. ఇవే కాదు, ఆల్మోస్ట్ అన్నీ మన ఇండియాలో ఏం దొరుకుతాయి అవి దొరుకుతాయి. అంతకు మించి ఇంకేంటంటే ఇక్కడ సూపర్ మార్కెట్లో ప్లస్ ఏంటంటే ఇదిగో బీర్స్, బీర్లు హేవార్డ్స్ ఫైవ్ థౌసండ్ బీర్ చూడండి, టుబర్గో బీరు, ఇవన్నీ బీర్లు అనమాట. ఇక్కడ పెట్టారు ర్యాక్లో. టిన్నులు ఉన్నాయి, సీసాలు రెండు అవైలబుల్ అవుతాయి. ఇదిగో టిన్స్, టిన్నులు, సీసాలు కూడా ఉన్నాయి. అన్నీ వచ్చేసి బాగా ఫ్రిడ్జ్ లో పెడతారు ఇక్కడ. ఇగో ఎదురుగా ఫ్రిడ్జ్ చూపిస్తా మీకు. ఇదిగోండి, ఇదిగోండి, ఇగో ఫ్రిడ్జ్ లో అనమాట. అన్ని బాగా కూల్ కూల్ ఎక్కాలి కదా. ఇదిగో సీసాలు వచ్చి ఇక్కడ. బీర్ కాస్ట్ అయితే ఇవి పెద్ద బీర్లు అయితే మూడు వందల యాభై రూపాయలు నేపాలీ కరెన్సీ అంట. చిన్న బీర్లు అడగలేదు నేను, నేను పెద్ద బీరు మామూలుగా జస్ట్ అడిగా. ఈ బాదం పాలు అంతా, ఆయిల్ ప్యాకెట్స్ మొత్తం. ఇగో మన కోక్, థమ్స్అప్, ఇగో ఇక్కడ ఇక్కడ చూపిస్తా. ఫ్యాంటా, స్ప్రైట్, స్ప్రైట్ మనకు దొరుకుతుంది కదా సేమ్. కాకపోతే ఇక్కడ వచ్చి ఫిఫ్టీ ఎంఎల్ ఉంది. ఇది వచ్చేసి యాభై రూపాయలు నేపాలీ కరెన్సీ. ఫ్యాంటా ఇది కూడా అంతే, fifty rupees Nepali currency. Fanta small మనకు ఇరవై రూపాయలకి అమ్ముతారు కదా, ఇది వచ్చి పదిహేను రూపాయలు ఉంది. అన్నీ ఆల్మోస్ట్ మనకి అక్కడ ఏం దొరుకుతాయో అవే ప్రొడక్ట్స్, కాకపోతే కొన్ని లేబుల్ మార్చి అమ్ముతున్నారు, కొన్ని మామూలుగా ఉన్నాయి అంతే, తేడా ఏం లేదు. మనం ఇండియాలో ఉన్న ఒకటే, నేపాల్లో ఉన్న ఒకటే అలాగే ఉంది. రైస్ బ్యాగ్స్, ఈ రైస్ అయితే ఖచ్చితంగా ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇదిగో చూడండి మా వారి బాస్మతి రైస్, మామూలు సోనా మసూరి, అన్ని రైస్లు ఉన్నాయి. తర్వాత స్పైసెస్ ఇదిగోండి, కింద స్పైసెస్ ఉన్నాయి మొత్తం చూడండి. ఇవన్నీ స్పైసెస్, మసాలాలు, పలావ్ చేస్తాం వాడతాం కదా ఆ మసాలా ఇది.
గుమ్మడికాయ విత్తనాలు, అన్ని సీడ్స్. తర్వాత ఇటు పోతే రైస్ కేజీ బ్యాగ్స్ అన్నమాట. ఇవి ఇది ఒక రైస్, ఇది ఒక రైస్, ఇవి బాస్మతి రైస్ లాగుంది, కేజీ బ్యాగ్స్ లో కూడా అమ్ముతున్నారు. తర్వాత గోధుమ పిండి, చెనక్కాయ పప్పులు, తర్వాత పెసరపప్పులు, అలసందలు, చిన్న చిన్న పచ్చి బఠానీలు, అన్నీ. కందిపప్పు చూపించనా? ఇదిగో కందిపప్పు అర కేజీ ప్యాకెట్, అర కేజీ ప్యాకెట్ లాగా ఉంది కందిపప్పు. ఇది ప్రైస్ వచ్చేసి నూట అరవై ఐదు రూపాయలు అంట అర కేజీ ప్యాకెట్ నేపాలీ కరెన్సీలో. దేవుడా. పెసరపప్పు ఇది అర కేజీ ప్యాకెట్, ఇది వచ్చేసి నూట ముప్పై రూపాయలు అంట. అంటే ఇవన్నీ మనకి ఇండియా నుంచి ఇంపోర్టెడ్ అనమాట. ఇవి ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇండియా నుంచి ఇంపోర్టెడ్. చూద్దాం ఎక్కడి నుంచి ఇంపోర్ట్ అయినా. ఒక రాయలేదు, ఇది ఆల్మోస్ట్ ఇండియా నుంచి ఇంపోర్టెడ్ అని చెప్పారు నిన్న అడిగితే. అలసందలు హాఫ్ కేజీ అలసంద ప్యాకెట్ ఎంత ఉందో చూద్దామా? తొంభై నాలుగు రూపాయలు నేపాలీ ప్రైస్. అదే కాదు, అన్ని అన్ని ఐటమ్స్ భయంకరమైన రేట్లో ఉన్నాయి. ఇదిగోండి కందిపప్పులో చిన్న కందిపప్పు పచ్చది, ఇదిగోండి కింద. అది విషయము. ఇంకా పోతే ఇటు సైడ్ ఏమున్నాయి ఉన్నాయి బాస్మతి రైస్ కేజీ ప్యాకెట్స్ బాస్మతి చూపించిన. ఇదిగో కేజీ బాస్మతి ఇది వచ్చేసి రెండు వందల రెండు వందల ఇరవై రెండు నేపాలీ కరెన్సీ కేజీ బాస్మతి. అంటే మనకు నూట పది రూపాయలు ఎంత ఉంటుంది అక్కడ మన ఇండియాలో. ఆంధ్ర డీమార్ట్లో నూట పది రూపాయలకి ఎంత అమ్ముతారు. ఇక్కడ డీమార్ట్ అలాంటివి ఏమి ఉండవు, ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి అనమాట. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ చూద్దాం అసలు ఆయిల్ రేట్ ఎంత ఉంది. సన్ఫ్లవర్ కానీ ఇది ఆయిల్, ఇది ఎంత ఉందో చూద్దాం. మూడు వందల రూపాయలు కేజీ ఆయిల్ ప్యాకెట్. మనకెంత నూట పది రూపాయలు అలా ఉంది. ఇంకా అది నూట యాభై రూపాయలు అర కేజీ. ఓకే, మూడు వందల రూపాయలంట ఒక కేజీ ఆయిల్. దేవుడా, మామూలు విషయం కాదు. కొంచెం అన్నీ ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా బాగా హై కాస్ట్లోనే ఉన్నాయి, మామూలు విషయం కాదు. మూడు వందల రూపాయలు అంట ఆయిల్ ప్యాకెట్. ఇక్కడ ఆయిల్ ఫ్యాక్టరీకి ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసుకున్న చాలు బతకొచ్చేమో, కానీ కొనాలి కదా, మనం అనుకున్నంత ఈజీ ఏం కాదు కదా అది. ఇక్కడైతే ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో లిక్కర్ అయితే అమ్ముతున్నారు, ప్రతి చిన్న చిన్న షాపులో కూడా లిక్కర్ అమ్ముతున్నారు. ఇదిగోండి ఇంకా బిస్కెట్స్ అన్ని అన్ని ఏ టు జెడ్ ఇక్కడే ఉన్నాయి మొత్తం చూడండి. ఇందా చెప్పాక స్పైసెస్, జీలకర్ర, జీలకర్ర వచ్చేసి డెబ్బై రూపాయలు అంట. ఎన్ని గ్రాములు ఇది? వంద గ్రాములు. వంద గ్రాములు జీలకర్ర డెబ్బై రూపాయలు. దేవుడా. అదే కాదు ధనియాల ప్యాకెట్లు, ఏంది కలకండ, కలకండ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ కాఫీ పౌడర్ చూద్దాం ఎంత ఉందో. ఇదిగో కాఫీ పౌడర్ చూడండి. కాఫీ వచ్చేసి నూట ఎనభై రూపాయలు అంట ఈ చిన్న ప్యాకెట్, నూట ఎనభై రూపాయలు. ఎన్ని గ్రాములు ఇది? ఇది దాదాపు గ్రామ్స్ ఏం రాయలేదు. సరే, నూట ఫార్టీ ఫైవ్ గ్రామ్స్, నలభై ఐదు గ్రాములు నూట ఎనభై రూపాయలు. దేవుడా, మనం బతకలేమేమో ఇక్కడ. కాకపోతే మన కరెన్సీ కంపారిజన్ చేసుకుంటే అంతే ఉండొచ్చు బహుశా. నూట ఎనభై అంటే మన కరెన్సీ వంద రూపాయలు, అది వంద రూపాయలు అప్రాక్సిమేట్లీ నూట పది రూపాయలు అట్లా పడుతుంది. అంతే ఆయిల్ ప్యాకెట్ కూడా మన కరెన్సీ కంపారిజన్ చేస్తే నూట నలభై రూపాయలు అలా ఉంది. అంటే మూడు వందలు ఉంది కదా, మూడు వందలు అంటే మన కరెన్సీ ఇక్కడ రూపాయి డెబ్బై పైసలు, మనకే రెండు వందల రూపాయల దాకా పడుతుంది అనమాట. అది అది ఫ్రెండ్స్. ఇంకా అవే కాదు, ఉన్నాయి చాలా ఉన్నాయి ఇక్కడ. చిరుధాన్యాలు అన్నీ ఉన్నాయి, హల్దీరామ్స్ అన్ని మనకు వచ్చినాయి అనమాట. ఇదిగో హల్దీరామ్ ప్యాకెట్ ఇండియాలో దొరుకుతుంది కదా హల్దీరామ్స్ ఆ ప్యాకెట్. అదే కాదు బొరుగులు కానీ ఎవ్రీథింగ్ ఇవన్నీ ఆల్మోస్ట్ ఇంపోర్టెడ్ అని చెప్పుకొచ్చారు. లైజ్ ఆయిల్ అటు సైడ్ ఉంది, ఒకసారి చూద్దాం లైజ్ ఆయిల్ అయ్యి అవి కూడా చూద్దాం. సరే, పేస్ట్ ఎంత ఉందో చూద్దామా. పెప్సోడెంట్ పేస్ట్, పెప్సోడెంట్ పేస్ట్ ఎంత ఉందో చూద్దాం ప్రైస్. పెప్సోడెంట్ అరవై ఐదు రూపాయలు ఉంది. ఇది ఎన్ని గ్రాములు? డెబ్బై ఐదు గ్రాములు అరవై ఐదు రూపాయలు. కొంచెం రీజనబుల్ లాగే ఉంది ఇది, అంత కాస్ట్ ఏం లేదు. మన కోల్గేట్ అన్నీ మన ఇండియన్ బ్రాండ్స్ అయితే కనపడుతున్నాయి చూడండి ఒకసారి. అన్ని ఇండియన్ బ్రాండ్సే. కోల్గేట్, సెన్సోడిన్, స్మాల్ అన్నీ ఉన్నాయి. ఓకేనా. హల్దీ ఆల్మండ్ ఆయిల్ ఉంది, హెయిర్ ఆయిల్ ఆల్మండ్, ఇది నూట ముప్పై రూపాయలు అంట. ఓకే, నేనైతే పౌడర్, చిన్న పౌడర్ కొందామని వచ్చాను. ఓకే, సోపులు చూద్దామా, సోపుల రేట్లు ఎంతో. సోప్ రేటు డెటాలు, ఇదిగో డెటాలు అన్ని ఇండియన్ బ్రాండ్సే. డెటాల్ ఇది ఎంత ఉందో చూద్దాం ఒకసారి. నలభై రూపాయలంట ఇది. ఇదే కాదు, ఇదిగో life boy, life boy soap అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఒకటి కాదు. లైఫ్ బాయ్ హండ్రెడ్ గ్రామ్స్ నలభై ఐదు రూపాయలంట. లైఫ్ బాయ్ వంద గ్రాములు నలభై ఐదు రూపాయలు. ఇదిగో మన సంతూరు, అన్ని అన్ని మన బ్రాండ్లే ఆల్మోస్ట్. ఇదిగో చూడండి, చూడండి మొత్తం మీరే, మీకే అర్థమవుతుంది. ఓకేనా, కనిపిస్తుందా? ఇదిగో డెటాల్, డెటాల్ బాటిల్ చూద్దామా, డెటాల్ ఎంత ఉందో. డెటాలు ఇది వచ్చేసి నూట నలభై రూపాయలంట. ఇది ఎన్ని గ్రాములు? Two fifty M L, sorry grams కాదు, టూ ఫిఫ్టీ ఎంఎల్ నూట నలభై రూపాయలు. ఇది నేపాలి ప్రైస్. ఇది హార్పిక్ అంతా, హార్పిక్ ఎంత ఉందో చూద్దామా.
హార్పిక్ ఎంత ఉంది? నూట ఐదు రూపాయలు. నేను తక్కువ, నాకు తెలీదు, నేను ఎప్పుడు కొనలా ఈ బాటిల్ హార్పిక్. మరి నూట ఐదు రూపాయలు ఉంది. మనకి ఎంత ఉందో అక్కడ నాకైతే ఐడియా లేదు. మీకు మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగో డైపర్స్ కానీ అన్ని ఆల్మోస్ట్ ఇండియన్ ప్రొడక్ట్సే ఉన్నాయి చూడండి ఒకసారి మీరు. హెన్కో ఇది వచ్చేసి లిక్విడ్స్ అన్నమాట. సర్ఫ్ ఎక్సెల్, రిన్ను, మొత్తం ఎయిర్ ఏరియల్ సర్ఫ్ అంతా ఆల్మోస్ట్ అన్ని ఇండియన్ ప్రొడక్ట్సే ఉన్నాయి. చూసారుగా. షాంపూలు కూడా ఇదిగో సన్ సిల్క్ షాంపూ కింద చూపిస్తాగండి, అదిగో సన్ సిల్క్. అదే కాదు ఇంకా చాలా ఉన్నాయి. నాకైతే పౌడర్ డబ్బా ఎక్కడ కనపడలా, చూడాలి పౌడర్ ఎక్కడుందో, దానికోసం వెతుకుతూ ఉన్నా. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్ని ఇండియన్ బ్రాండ్సే ఉన్నాయి. అది ఫ్రెండ్స్, అది please subscribed Nani blog friends. మీకు సూపర్ మార్కెట్ మొత్తం చూపించే కదా, నేపాల్లో మొత్తం తిరిగి చూపించే కదా. కావాల్సిన పౌడర్ అయితే ఉంది. ఇదిగో డర్మికూల్, మన ఇండియాలో దొరికే పౌడర్ ఎంత ఉందో ఇది చూద్దాము. ఇక్కడ ప్రైస్ జెండు బామ్ ఫ్రీ అంట, మనకు లేదు ఆఫరు, మనం అడగాలి అక్కడ. ఇది వచ్చేసి ప్రైజు ఎంత? For sale in Nepal ఓన్లీలే. ఎంత ప్రైజ్ ఏం కనిపించలేదు, ప్రైస్ కనిపించలా. ఎంత వేసారో మరి ఒకసారి చూద్దాం. వన్ ఫిఫ్టీ గ్రామ్ ప్రైస్ కనిపించలే నాకు. సర్లే నేను తీసుకోను, ఇంత పెద్దది తీసుకోనులే. రెండు వందల తొంభై ఐదు ఎంత అన్నారు కాదు. సరే నేనైతే అది తీసుకోను, ఎందుకంటే పెద్దది నాకు అంత అవసరం లేదు, నాకు చిన్న పౌడర్ చాలు. శాంపిల్ పౌడర్ లాగా ఏమైనా ఉందా చూద్దాము. చిన్న ప్యాక్ ఏమైనా ఉందా? ఇదేంది ఏమో ఇది మనకు తెలియదు ఎందుకు. నేనైతే ఒక చిన్న పౌడర్ డబ్బా తీసుకున్నా. ఇది నూట ఇరవై రూపాయలంట నేపాలీ ప్రైస్. అంటే మనకి కంపారిజన్ చేస్తే దాదాపు ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పడుతుంది ఇండియన్. ఇదిగో నా ముందు ఏమన్నా తెలుసా, మీకు చూపిస్తే బిత్తరపోతారు. చూ చూడండి, మొత్తం లిక్కర్. నా స్వామి రంగా అయితే అంత తక్కువేం కాదు, కొంచెం కాస్ట్ గానే ఉంది. మనకు కంపారిజన్ చేస్తే ఇక్కడ కొంచెం కాస్ట్. ఇందా చెప్పా కదా బీర్స్ అవి ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయని. చూడండి మొత్తం ఏ టు జెడ్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. ఓల్డ్ ఓల్డ్ హాక్, ఇది ఇండియా బ్రాండ్ ఓల్డ్ హాక్ తెలుసుగా. ఎంత ఉందో ప్రైస్ చెప్పనా? ప్రైస్ కితనా మేడం?
एक सौ बिस ए हो यो होला।
ఏ నాకు తెలియదు, కనిపిలా అడుగుతున్నా ప్రైస్ ఎంత ఉందని. వ్యాట్ సిక్స్టీ నైన్ ఉంది. అన్ని బ్రాండ్ సిగ్నేచర్ ఉంది, సిగ్నేచర్ క్వార్టర్లు ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నా స్వామి రంగా వచ్చినోడి పండగే పండగ. రెడ్ లేబుల్ ఉంది. ఇది రెడ్ లేబుల్ నాకు తెలిసి బాగా కాస్ట్ అనుకుంటా ఇక్కడ, మనకే కాస్ట్ అక్కడ. ఇక్కడ ఇంకా నాకు తెలిసి ఎక్కువ ఉండొచ్చు. కితనా?
ए पाँच सौ।
तेह्र पाँच सौ पन्ध्र रुपियाँ।
ఐదు వందల పది రూపాయలంట.
इन्डियन तिन सौ रुपियाँ।
ఇండియా ఇండియా ప్రైస్ మూడు వందలు, నేపాల్ ప్రైస్ ఐదు వందల పది రూపాయలంట. దేవుడు అవసరమా మనకు, వద్దులే ఇది, ఎందుకు మనం తాగలేము. మూడు వందలు ఏంది నాయన, అది మనకెంత, అది మహా అయితే నూట ఎనభై రెండు వందలు ఉంటుంది అంతే, అంత తప్పనిచ్చి వంద రూపాయలు ఎక్కువ. అది విషయం. Subscribe Nani blog. So నేనైతే రూమ్కి వచ్చాను ఇంకా భోజనం చేయడానికి. ఇదిగోండి చూడండి రైస్, ఇది వచ్చి నేపాలీ స్టైల్ ఫుడ్ అనమాట. ఇదో తోటకూర, బంగాళదుంప కర్రీ, తర్వాత ఇదిగోండి ఇదేంది బెండకాయ అనమాట, పప్పు పప్పు పప్పుచారు వేసుకున్నారు చెప్తా, ఒక పచ్చడి, క్యారెట్, తర్వాత నిమ్మకాయ, కందకాయ, ఒక కీరా ఇచ్చారు. తర్వాత పాపడి కూడా ఇచ్చారు నంచుకోవడానికి. ఇది ఫుడ్. తిని మీకు చెప్తా ఎలా ఉంది నైట్ టైము. ఇక్కడైతే బాగుంది, అంతా హోమ్లీగా ఉంది. హోటల్ కూడా చాలా బాగుంది. ఈ హోటల్ యొక్క పేరు మొత్తం మీకు నేనైతే డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. పోఖ్రాకు వస్తే మటుకు ఖచ్చితంగా ఇంకా స్టే చేయండి, అంతా హోమ్లీగా ఉంది. ఫ్యామిలీకి అయితే చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీ అని చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి తిని చెప్తాను ఎలా ఉంది ఏందని. తోటకూర సేమ్ ఇండియాలో లాగే ఉంది తోటకూర. సేమ్ మనకు అక్కడ అక్కడ ఎలా చేస్తారో సేమ్ అలాగే ఉంది, ఏం తేడా ఏం లేదు. మనకి ఇండియాలో ఎట్లా చేస్తారో తోటకూర అలాగే ఉంది, చాలా బాగుంది. తర్వాత బంగాళదుంప చూద్దాం. ఇక్కడ బంగాళదుంప ఎక్కువ తినేటట్టుంది వీళ్ళు. సేమ్ ఇండియా ఫుడ్ లాగే ఉంది, ఏం తేడా ఏం లేదు. అందులో మన ఆంధ్ర ఫుడ్ లాగే ఉంది. తర్వాత ఈ కూర చూద్దాం, దొండకాయ. పేరుకి నేపాల్ ఫుడ్ అయినా కానీ ఇండియా లాగే ఉంది, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, అంత బాగుంది. నిన్న తిన్న ఫుడ్ బాగుంది, ఈరోజు ఫుడ్ ఇంకా బాగుంది. ఇక్కడ హోటల్ ఓనరే వాళ్ళే వండుతారు కాబట్టి అంత హోమ్లీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. పప్పు పప్పు వేసుకొని చూద్దాం. ఇది పప్పు పప్పు చారు మొత్తం నీళ్ళ నీళ్ళగా ఉంది. సారీ ఫ్రెండ్స్, అది పప్పు కాదు, రసం, రసం అనమాట. బాగుంది. ప్రైస్ ఎంతో తెలియదు, అడిగి చెప్తా. పోఖ్రాకు వస్తే మటుకు ఖచ్చితంగా హోటల్లో స్టే చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? అది రసము బాగానే ఉంది, రసం కూడా. నేనైతే తోటకూర కలుపుకుంటా, చాలా బాగుంది తోటకూర. I like తోటకూర, చాలా బాగుంది తోటకూర. ఓకేనా ఫ్రెండ్? సో పెరుగు కూడా అడిగా, ఇదిగో పెరుగు కూడా ఇచ్చాడు అంకులు.
తీయగా ఉంది పెరుగు, బాగానే ఉంది, పర్లా. అది విషయము. నాకు తెలిసి దీంట్లో చక్కెర వేసి ఉంటారు, వాళ్ళు వేసుకొని ఉంటారు. నేను అడిగాను, నాకు పెరుగు ఇచ్చారు. ఓకే, ఫుడ్ అయితే చాలా బాగుంది, రైస్ కూడా బాగా ఉడికింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, ఈ రోజుకైతే ఫుడ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాగుంది. Bye bye, good night.